వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికి
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికి ఏమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. కుంభరాశి వారికి చూసినట్టయితే వీరికి ఏలినాటి శని ప్రస్తుతం నడుస్తుంది, రెండో దశ అని చెప్పచ్చు. ఎప్పుడైతే ఈయన మార్చి తర్వాత లగ్నాధిపతి శని ద్వితీయంలోకి వెళ్తాడో వీరికి ఏలినాటి శని రెండో దశ మూడో దశ మొదలవుతుంది. అంటే రెండు పూర్తయ్యి మూడు మొదలవుతుంది అని చెప్పచ్చు అనమాట. మరి మూడో దశలో ఏలినాటి శని ఎట్లా ఉంటుందయ్యా అంటే కొంత ధనపరంగా మీకు ఎక్కువ ఆలోచనలు ఉంటాయి, ధనాన్ని సంపాదించాలనే ఆలోచనలు ఉంటాయి, అట్లనే ఏదైనా సాధించాలి అనే ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఈ ఈ ఏదైనా సాధించాలనే ఆలోచనలు కానీ ధనపరంగా ఆలోచనలు కానీ ఇవి కొంత ఆలస్యంగా జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అట్లానే తర్వాత చూసినట్టయితే వీరికి మార్చి దాకా ద్వితీయంలోనే రాహు ఉండి మార్చి తర్వాత లగ్నంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే లగ్నంలో రాహు ఉంటాడో ఆయనకి అది కుంభరాశి అనేది మిత్రక్షేత్రమే కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదనే చెప్పాలి. కానీ రాహు ఇచ్చే ఇబ్బందులు ఎట్లా ఉంటాయంటే కొంత భయాన్ని ఇస్తాడు, తెలియని భయాన్ని. దాని తగ్గట్టుగా కేతు ఎప్పుడైతే ఈయనకి సప్తమంలోకి వస్తారో ఈ వివాహ ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా అంత అనుకూలించదు అనే చెప్పాలన్నమాట. ఒకవేళ అనుకూలించినా ఏదైనా సంబంధం వచ్చినా అది పోస్ట్ పోన్ చేసుకోవడమే మంచిది, వద్దు అనుకోవడమే మంచిది అనమాట. ఎందుకంటే ఈ సప్తమంలో కేతు వివాహం అనేది అంత సౌఖ్యమైనది కాదు అని జాతకం చెప్తుంది. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి గురువు అనుగ్రహం చక్కగా ఉంది. గురువు వీరికి మే దాకా చతుర్థంలో కుటుంబంలో ఉన్న గురువు కొంత అనుకూలించినప్పటికీ ఎప్పుడైతే మే తర్వాత ఆయన పంచమంలోకి వెళ్తాడో నేరుగా లగ్నాన్ని చూడటం, గురువు పంచమంలో ఉండి చక్కగా యోగించడం, ధనాన్ని ఇవ్వడం, చక్కటి గృహాన్ని ఇవ్వడం, ఉద్యోగాన్ని ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా మనం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదులో చూడొచ్చు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా అంటే రెండు వేల దాదాపుగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నుంచి వీరికి ఏలినాటి శని ప్రభావం ఉన్న ఇబ్బందుల కంటే ఇప్పుడు కొంత ఇబ్బందులు తగ్గుతాయి అని చెప్పచ్చు అనమాట. అంత ఇబ్బందులు అయితే కొంత ఉండదు అనే చెప్పాలన్నమాట. గత సంవత్సరంతో పోల్చిన ఈ రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చిన రెండు వేల ఇరవై ఐదులో అంత ఇబ్బందులు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇంకా ఎట్లా చూసినా సరే కుంభరాశి వారికి గత ఇబ్బందులతో పోలిస్తే ఇబ్బందులు పెద్ద ఇబ్బందులు కాదు కాబట్టి మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి ఎలా చూసినా కుంభరాశి వారికి కొంత బాగుంది, కొంత బాగాలేదు అని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.